అందరికీ నమస్కారం. సినీ కళామ తల్లికి రెండు కళ్ళు లాంటి వ్యక్తులు ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు. మరి ఆ ఇద్దరి కళ్ళకి ఒక విధంగా ఆ సన్నిహితి ఉన్న వ్యక్తి డాక్టర్ కేవీ కృష్ణకుమారి గారు. మరి ముఖ్యంగా అక్కినేని నాగేశ్వరరావు గారిని అన్నయ్య అంటూ ఎప్పుడు ఆయన కూడా సొంత చెల్లిలాగా, రక్త సంబంధికులాగా నాగేశ్వరరావు గారు భావిస్తూ ఉండేవాడు కేవీ కృష్ణకుమార్ గారిని. అనేక ఫంక్షన్లలో చూస్తూ ఉండేవాడు నేను. తరచూ అక్కినేని నాగేశ్వరరావు గారి ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళు. మరి కేవీ కృష్ణకుమార్ గారికి వీళ్ళిద్దరితో ఉన్న అనుబంధం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణకుమార్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నాగేశ్వరరావు గారు, రామారావు గారు కళామ తల్లికి ఇద్దరు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. రామారావు గారితో మొదటిసారిగా అనుబంధం ఏం చెప్పండి?
ఏంటండి?
ఎన్టీ రామారావు గారితో, ఎన్టీ రామారావు గారితో ఫస్ట్ టైం ఎప్పుడు కలిశారు?
రామారావు అంటే నేను కింకోటి జనరల్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నప్పుడు ఆపరేషన్ థియేటర్లో ఉన్న ఒకరోజు అంటే వార్డు బాయ్ గబగబా వచ్చి, అమ్మ మీకు అర్జెంట్ ఫోన్ వచ్చింది రమ్మంటున్నారు అంటే, ఒక ఆపరేషన్లో ఉన్నా కదా నైనా, అరగంట తర్వాత చేయమను అంటే సరే మళ్ళీ వెళ్ళాను.
ఓకే
మళ్ళీ ఫోన్ వచ్చింది. అప్పుడే వాష్ చేసుకుని గబగబా వెళ్ళి, హలో ఎవరు మాట్లాడుతున్నారు అన్న. మేము రామారావు మాట్లాడుతున్నాము. ఏ రామారావు అన్న. ఎన్టీ రామారావు అని. అంటే ముందర చెప్పచ్చు కదా మీరని, ఎవరో అనుకున్నాను, తమరు ఆపరేషన్స్లో ఉన్నారు కదా, ఒకటి అడుగుదామని ఫోన్ చేస్తున్నా, తమరు ఒకసారి మా రామకృష్ణ స్టూడియోకి వస్తారా అంటే తప్పకుండా వస్తాను అని. అమ్మ వాళ్ళు కృష్ణ భక్తులు,
ఓకే
కృష్ణ భక్తులు కాబట్టి అమ్మ మేమందరం కూడా వెళ్ళాం. వెడితే అప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ జరుగుతుంది.
ఓకే
అందరు ప్రెస్ వాళ్ళు మొత్తం జర్నలిస్టులు అందరూ ఉన్నారు. భగీరథ ముందు వరుసలో కూర్చున్నాడు అనమాట.
ఓకే.
భగీరథ గారు, ఈవిడ కృష్ణకుమారి గారు తెలుసండి, తెలుసు సార్ అని. అంటే ఎందుకు రమ్మన్నానో తెలుసా అని. అప్పుడు బసవరామ తారకం గారు క్యారియర్ తీసుకొచ్చారు అన్నానికి.
అట్లాగా. ఏ సంవత్సరం అది?
తమకి తెలుసా ఈవిడ అంటే, మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదండి అని. అంటే అవును, ఎందుకు రమ్మన్నానంటే మా బ్రదర్ గురించి మీరు రాస్తున్న జీవిత చరిత్ర మనిషిలో మనీషి డాక్టర్ అక్కినేని చాలా బాగుంది, నేను చదువుతూనే ఉన్నాను, తమరు మా గురించి కూడా రాయొచ్చు కదా అన్న. అనంగానే ఒక్కసారి స్టన్ అయిపోయా. కానీ అప్పుడు నా పరిస్థితి తలుచుకుంటే ఎటూ చెప్పలేని పరిస్థితి అనమాట. ఇటు పక్కేమో ఊపిరాడని వృత్తి, డాక్టర్గా, ఇంకా ఈవినింగ్ ఓపి, మళ్ళీ సాయంత్రం క్లినిక్, పగలంతా ఆపరేషన్స్ అవి, ఇంకా కృష్ణక సలహాలు, అది ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు రావటం, 4 సీరియల్స్ రన్ అవుతున్నాయి, అన్నయ్య సీరియల్ రన్ అవుతుంది.
అవును, డాక్టర్గా.
అంటే ఈ రెండిటికి అయితే కష్టం కదా ఒకేసారి. అంటే అట్లా చూస్తున్నాం. ఆయన నా వంక చూశారు.
సరే సరే మేము తర్వాత మీతో మాట్లాడతాము అని భగీరథ గారు మాకు ఫోటో తీయండి అప్పుడు ఫోటో తీశారనమాట. అయిన తర్వాత ఈసారి మనం తప్పకుండా కలుద్దాము అని అమ్మతో అన్నారు. అమ్మ, నాన్నగారు తెనాలిలో కలుసుకున్నాము 63, 64 సంవత్సరంలో.
ఓకే.
ఇంతవరకు నేను మర్చిపోలేనమ్మా, మీరెంత అదృష్టవంతులు అమ్మ. అది ఇప్పుడు కృష్ణక్క గారు కానీ అప్పుడు కృష్ణ చిన్న అయినా కూడా తాతగారిని తీసుకొచ్చింది. అంటే అప్పుడు అవును అమ్మాయి బాగా గుర్తుంది.
ఆయనకి అన్నీ గుర్తున్నాయి బాగానే.
అంటే సరే ఎవరో వస్తున్నారు ఎవరో వస్తున్నారు అనుకున్నాను. ఆయన చూడగానే నాకు ఏదోగా అయిపోయాను. నా వంక అట్లాగే చూస్తున్నారు. ఎప్పుడు నేను లేచి నిలబడలేదు ఎవరికి, గబుక్కున లేచి నిలబడి ఇట్లా దండం పెట్టాలో ఏం చేయాలో తోచలేదు. ఆయన రెండు చేతులు జాపారు, నేను రెండు చేతులు జాపాను, ఇద్దరం కావలించుకున్నాము. అంటే నేను ఆయన నాలో కృష్ణుడిని చూశారు, నేను ఆయనలో కర్మయోగిని చూశానమ్మా.
ఓకే.
ఇంతవరకు ఆయన మర్చిపోలేదు.
మీ తాతగారి పేరేంటండి?
కృష్ణారావు గారు, బెండపూడి వెంకట కృష్ణారావు గారు. ఆయన త్యాగరాజస్వామి శిష్యుడు అనమాట, కృష్ణ భక్తుడు.
అట్లాగా. ఓకే.
తర్వాత ఫ్యామిలీ అంతా తెనాలి రామకృష్ణ కవి వంశం, గార్లపాటి వారు.
అట్లాగా.
అంటే తెనాలి రామకృష్ణ జీన్స్ నాలో వచ్చాయనుకుంటే అని నిజంగా ఆయన మర్చిపోలేనమ్మా.
అదే
అప్పుడు కృష్ణ గారు చాలా చిన్నపిల్ల, డాక్టర్ చదువుతున్నారు, అయినా కూడా ఎంత తాతగారిని తీసుకొచ్చి నాతో మాట్లాడారు. ఆయన అప్పుడు అన్నీ గుర్తు తెచ్చుకున్నారనమాట ఆయన. తర్వాత ఆయన పోయారు పాపం కృష్ణారావు గారు.
అదే.
నేను నరసింహారావు గారు వెంకటేశ్వర థియేటర్ ఆయనతో కాంటాక్ట్లో ఉన్నాను.
ఓకే.
ఇన్నాళ్ళకి చూశానమ్మా అని అమ్మకి దండం పెట్టారు రామారావు గారు.
మీ అమ్మగారికి.
అమ్మ అది అంటే అని దండం పెట్టి అప్పుడు అన్నయ్య సీరియల్ కోసమని నన్ను రామారావు గారు కబురు చేశారనమాట.
అట్లాగా.
అది అప్పుడు లేకపోతే ఇంత తొందరగా మేము కలుసుకునేవాళ్ళం కాదు.
అవును. ఓకే.
అప్పుడు ప్రెస్ వాళ్ళు వచ్చి నాగేశ్వరరావు గారు, రామారావు గారు మీ చెల్లైన ఆయన జీవిత చరిత్ర రాయమన్నారు. ఆహా ఏమ్మా ఏమన్నావు అన్నాను. మీకు తెలుసు కదన్నయ్య నా ఇబ్బందులు, మీరైతే ఎప్పుడు పడితే అప్పుడు వస్తాను, ఫోన్లో మాట్లాడుకుంటా రాస్తాను, మీ గురించి నాకు అడిగేదంటే ఏమి లేదు కానీ అంటే ఇట్లా అన్నారనమాట. అది ఆ రకంగా మా ఇద్దరికి. తర్వాత రామారావు గారు అప్పుడప్పుడు నా గురించి అడగటం,
ఓకే.
వాళ్ళిద్దరి అనుబంధం కూడా ఎవ్వరికి చెప్పలేనిదనమాట అన్నయ్యకి రామారావు గారికి. ఒకరోజు నేను అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నా. ఉన్నప్పుడు ఫోన్ వచ్చింది రామారావు గారి దగ్గర నుంచి. అంటే ఫోన్ తీశారు. హలో ఏంటి బ్రదర్ అన్నాడు. అంటే బ్రదర్ మిమ్మల్ని చూడాలనుంది, ఒకసారి వస్తారా? అదేంటి మొన్ననే కదా మీరు మా ఇంటికి వచ్చారు అంటే, కాదు బ్రదర్ మీతో ఏదో చాలా మాట్లాడాలనుంది. సరే వస్తాను, తప్పకుండా వస్తానంటే అన్నయ్య మొహం ఏంటోగా అయిపోయింది.
ఓకే.
నాకు అర్థం కాలేదు ఏంటి తన మొహం అట్లా అయిపోయిందంటే ఫోన్ పెట్టేశాడు. వదిన అడిగింది, ఏంటండి మొహం అట్లా ఉందంటే, బ్రదర్ ఫోన్ చేశారు అనుకున్నా, ఏంటో తన మాటలు చూస్తే నాకు ఏదోగా అనిపించింది అని చూడటానికి రమ్మన్నారు అని ఏంటో కానీ లోపలికి వెళ్ళిపోయాడు గదిలోకి.
ఓకే.
నేను ఇంటికి వచ్చేసాను. ఆ రోజు అర్ధరాత్రి భగీరథ నుంచి నాకు ఫోన్ వచ్చింది.
ఓకే.
అమ్మా అన్నగారు వెళ్ళిపోయారు. ఎక్కడికి అన్న? పైకి వెళ్ళిపోయారమ్మా.
ఆహా!
అన్నగారు అంటే ఎన్టీ రామారావు, అన్నయ్య అంటే అన్నయ్య.
అదే. అదే.
సరే వాళ్ళిద్దరి అనుబంధం నాకు తెలుసు కాబట్టి వెంటనే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి, తను ఎంత ఏడవటం నేను ఇంతవరకు చూడలే, బాగా ఏడ్చేస్తున్నాడు అనమాట అన్నయ్య.
ఆహా! నాగేశ్వరరావు గారు. హ్మ్.
అప్పుడు తను పట్టుకుని అక్కడికి చూడటానికి ఇద్దరు అన్నయ్యతో పాటు నేను కూడా వెళ్ళాను.
ఓకే.
వాళ్ళ అన్నగారి అమ్మగారికి, అంటే అన్నయ్య వాళ్ళ అమ్మకి అన్నగారు అంటే చాలా చాలా ప్రాణం అన్నమాట.
అవును. చెప్తా ఉంటారు. రామారావు గారు కూడా చెప్పేవాళ్ళు.
అదే చాలా ప్రాణం.
హ్మ్.
ఇల్లు కట్టించుకున్నప్పుడు కూడా నాకు ఎదురుగుండా పెద్దబ్బాయి ఫోటో ఎదురా అంది. అంటే అన్నయ్య అనుకున్నాడు, వాళ్ళ అన్నయ్య ఫోటో అనుకుని తెప్పిస్తానమ్మా అన్నాడు. తెప్పించడం ఏంట్రా, పెద్దబ్బాయి అంటే ఎవరు అనుకున్నావు అంటే ఎవరు అన్నాడు. రామారావురా, రామారావు ఫోటో ఎదురుగుండా పెట్టాలిరా అంటే పెట్టాను. అదే తర్వాత అన్నయ్య వాళ్ళ అమ్మ ఇదైనప్పుడు కూడా రామారావు గారు ఇద్దరు కలిసి ఆవిడ మోయటం, నేను అప్పుడు అక్కడే ఉన్నాను అన్నమాట.
ఓకే. ఆహా!
వాళ్ళ అనుబంధం మాటలతో చెప్పలేనిది.
ఎన్టీ రామారావు గారిని ఏ సంవత్సరం కలిశారు?
ఎన్టీ రామారావు గారిని 63 అనుకుంటా.
ఫస్ట్ టైము కలిసింది మీ తాతగారు కలిసింది 63.
తర్వాత 81లో ఆయన జీవిత చరిత్ర రాయమని అడిగినప్పుడు
అది 81?
ఇంకొకసారి ఆయన ఫోన్ చేశారు.
ఓకే.
ఫోన్ చేసి నేను అన్ని క్యారెక్టర్స్ వేశాను కానీ యుధిష్ఠిరుడి పాత్ర వేయలేదు ధర్మరాజుది, అది వేద్దామని ఉంది, తమరు రాస్తారా అన్న.
ఆహా, అడిగారు.
అంటే రాస్తానని చెప్పా, కానీ ఎందుకో రాయలేకపోయా. అప్పుడు తాతయ్య మీద నేను కర్మయోగి పుస్తకం రాశా. ఆ పుస్తకం ఆయన తీసుకుని కళ్ళకద్దుకున్నారనమాట.
అమ్మ, సినిమాల పరంగా ఏఎన్ఆర్ గారు ఒక NTR రెండు కళ్ళు అంటాం. ఆ పోటీ మీద ఏఎన్ఆర్ మీ అన్నయ్య ఏమనేవాడు మీతో
పోటీ అంటే ఇద్దరికీ తెలుసు, కళామ తల్లికి రెండు కళ్ళని ఇద్దరికీ తెలుసు. తెలిసిన ఎప్పుడు ఒకరినొకళ్ళు పాజిటివ్గానే అనుకుంటారు. అంటే ఒకసారి వదినంది, ఏమండి పౌరాణిక చిత్రాలు ఆయనతో మీరు వెయ్యొద్దండి.
అన్నారు.
ఎందుకన్నపూర్ణాను, ఎందుకంటే ఆయన టోన్ కానీ, ఆయన అది అదే ఇది కానీ ఎక్కువ కాబట్టి ఆయన అందులో ఇమిడిపోతారు. అంటే ఓకే ఓకే అన్నపూర్ణాను, అంతే తప్ప అన్నయ్య నెగిటివ్గా అనుకోలేదు.
ఓకే
కానీ ఎప్పుడు అందరు పబ్లిక్గానే చెప్తాడు అన్నయ్య. ఆయనలో నాకు పర్సనాలిటీ లేదు, గొంతు లేదు, కానీ భావ గంభీరత లేదు. అయినా లేదు కాబట్టే నేను అది చిన్నప్పటి నుంచి కూడా అది దాటి వెళ్ళాలి అని ఆ స్థితికి చేరుకోవాలని చిన్నప్పటి నుంచి తపన పడి తపన పడ్డాను తప్ప ఆయన మీద ఈర్ష్యతో కానీ, అసూయతో కానీ, ద్వేషంతో కానీ ఎప్పుడు ఎప్పుడు నేను ఫీల్ అవ్వలేదు. ఆయనతో సమానంగా ఉండాలనుకున్నాను. అంటే దాంట్లోనే నా ప్రేమంతా తెలుస్తుంది అని అన్నయ్య ఎప్పుడు అనేవాడు అనమాట.
ఓకే ఓకే.
అంటే ఇప్పుడు రామారావు గారు కూడా అంతే. అంటే మా బ్రదర్ నిజంగా అందరూ అనుకుంటారు ఆయన అది ఆధ్యాత్మిక మనిషి కాదని, అయినా కూడా అన్ని భక్తి పాత్రలో వేశారు. ఆ విప్రనారాయణుడు కానీ, మహాకవి కాళిదాసు కానీ, జయదేవ్ కానీ అవన్నీ చూస్తుంటే వింటుంటే నాకు ఎంతో అనిపిస్తుంది, నిజంగా కారణజన్ముడు మా బ్రదర్ అనిపిస్తుంది అని రామారావు గారు కూడా అన్నయ్యని ఎంతో మెచ్చుకునేవాడు అనమాట. ఇద్దరూ ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళనొకళ్ళు లోపల లోపల అభిమానించుకుంటారు, ప్రేమించుకుంటారు. ఒకళ్ళలో లేని లోపాలు ఆ లోపాలు తనలో ఉండకూడదని కప్పి అది అధిగమించి ఒకే లెవెల్లో ఉంటూ అదొక కళామ తల్లికి రెండు కళ్ళే వెలిసి చిత్రరంగంలో ఎవ్వరు అది అధిగమించని స్థితిని వాళ్ళు అధిగమించారంటే నిజంగా వాళ్ళు గ్రేట్ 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 అని. తర్వాత వాళ్ళతో వాళ్ళిద్దరిలో ఉన్న ప్రాణం ఘంటసాల.
అవును.
ఘంటసాల అవటానికి మామయ్య అవుతాడు.
మీకా? హుహు.
కానీ ఇద్దరిలో అంటే వాళ్ళింత ఇదిగా ఉన్నారంటే మా ఘంటసాల మావయ్య కూడా ఒక ముఖ్యమైన ముఖ్యమైన పాత్రధారి.
రామారావు గారి సినిమాల గురించి చెప్పండి. చూసారా మీరు రామారావు గారి సినిమాలన్నీ చూసారా? పౌరాణికాలన్నీ?
ఎవరిది?
ఎన్టీ రామారావు ఎన్టీఆర్ గారివి పౌరాణిక సినిమాలు చూసారా? ఆ పాత్రలు, కృష్ణ పాత్ర పోషణ కానీ ఆ పాత్రల గురించి చెప్పండి ఒకసారి.
అంటే చెప్పడానికంటే ఆయన పౌరాణికాలు వేస్తే ఇంకా మరి చెప్పేది లేదు. కృష్ణుడంటే కృష్ణుడే, రాముడంటే రాముడే, ఇంకా రావణాసురుడు అంటే రావణాసురుడే. ఇంకా ఒక రావణాసురుడి పాత్రలో ఉంటూ కూడా, ఒక విలన్ పాత్రలో ఉంటూ కూడా వాళ్ళ ఔన్నత్యాన్ని పైకి చాటే మహానటుడు అనమాట ఆయన. ఇంకా మామూలుగా ఆయన కనుక ఉన్నట్టయితే ఒక ఒక గుడి కట్టించుకునేవాళ్ళు ఆయనకి, రాముడిగా కృష్ణుడిగా. ఇప్పుడు రాముడు కృష్ణుడు అంటే ఆయనే కనిపిస్తారు అందరికీ.
హ్మ్. అవును. కాదు, రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టారు. తెలుగుదేశం పార్టీ పెట్టి రాజకీయాల్లోకి వచ్చారు కదా!
పార్టీ పెట్టి
అప్పుడు మీ అన్నయ్య ఏమన్నారు?
అంటే రామారావు గారు అప్పుడు అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చి అడిగాడు, బ్రదర్ తమరు కూడా రాజకీయాల్లో జాయిన్ అవ్వకూడదా అంటే అన్నయ్య అన్నాడు, వద్దు బ్రదర్, ఒక ఎదుటి మనకి ఇప్పుడు అందరూ కూడా మన దగ్గరికి వచ్చేవాళ్ళే కదా ఇప్పుడు రాజకీయ నాయకులు అందరూ కూడా, కానీ మనం మనకంత సరిపోదనుకుంటాను, ఎందుకంటే యాక్షన్ చేయలేము, అది మొహం మీద మాట్లాడతాం మనం, మనకి రాజకీయాలు తెలియవు, రాజకీయాలుగా మొహం మీద కొట్టినట్టు మనం మాట్లాడలేము, వద్దు బ్రదర్ అన్నాడు అన్నయ్య.
ఆహా!
అంటే రామారావు గారు అన్నాడు, ఏమో ఏంటో బ్రదర్ నాకు వెళ్ళాలనిపిస్తుంది అంటే అన్నయ్యకు వెళ్ళలేదు. ఇద్దరికి డిస్కషన్ జరిగింది.
Thank you అమ్మ, చాలా విషయాలు చెప్పారు మీరు.
<chuckles>